ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ చేసేయండి మొత్తం.
లైక్ చేసి షేర్ చేసి, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చెప్పండి మనోడి ఛానల్ సబ్స్క్రైబ్.
మనవాడి ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి అందరూ కలిపి.
ఓకే,
లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇక మనం అయితే నవగంలో ఉన్నామండి. మొన్న అయితే ఇక్కడ AP 31 TF 2439 cleaner ఒక వెళ్ళిపోయాడని తెలిసింది. 3 రోజులు అయితే కనపడలేదు. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చారు, న్యూస్కి ఇచ్చారు. ఇప్పుడు వరకు అయితే ఎక్కడ కనపడలేదు. జస్ట్ ఇందాకైతే ఇలాగ బస్ స్టాండ్ కాడ అయితే ఉన్నాడని చెప్పి ఎవరో చెప్తే కనుక ఆయన వెళ్ళి డ్రైవర్ గారు వెళ్ళి తీసుకురావడం జరిగింది. ఇప్పుడైతే ఆ క్లీనర్ అయితే వచ్చాడండి. ఎవరైతే కంగారు పడ అవసరం లేదు. ఇప్పుడైతే ఆ క్లీనర్తో మాట్లాడదాం. బస్ ఎక్కడికి వెళ్ళావు 3 రోజుల నుంచి?
నేను ఎక్కడికి వెళ్ళలేదన్న, దారి తప్పి వెళ్ళిపోయా.
దారి తప్పి వెళ్ళిపోయావా? మరి దారి తప్పి వెళ్ళిపోతే నువ్వు ఎక్కడికి వచ్చావో ఏటన్నది నీకు తెలియలేదా?
తెలియలేదు అన్న, ఎక్కడెక్కడ తిరుగుతున్నాను. ఇప్పుడు కూడా ఇటు వెళ్ళి మళ్ళీ ఇటు వస్తుండగా డ్రైవర్ గారు తీసుకొచ్చారు.
ఏంటి ఎప్పుడు వెళ్ళారు?
సోమవారం మధ్యాహ్నం.
మరి సోమవారం మధ్యాహ్నం నుంచి ఈయన రాలేదా?
కంప్లైంట్ ఇచ్చాము, రాలేదండి. కంప్లైంట్ పోలీస్ స్టేషన్ ఈటీవీ న్యూస్ ఇచ్చామండి. ఇంకా కనపడలేదండి. వాళ్ళు కనపడ్డారు డ్రైవర్కి.
ఎక్కడ కాబడ్డారండి ఇప్పుడు?
3 కిలోమీటర్లు అండి.
వంటగారికి చెప్పారా?
చెప్పండి, వాళ్ళ అమ్మగారికి అందరూ చెప్పండి. చెప్పి తీసుకొచ్చారు. ఫోన్ చేసామండి.
ఓకే అండి.
ఆ బండి కొడితే
బండి.
నువ్వు పక్కుండా, నువ్వు పక్కుండా, నువ్వు లేవు. అతను పెట్టి అతను నుంచే పెట్టాలి.
అదండి AP 31 TF 2439 ఆ బండి క్లీనర్ అండి. ఏ ఊరు బండి అండి ఇది?
ఏలూరు బండి.
ఏలూరు బండి అండి. ఓకే అండి.
ఇంకా
చెప్పు.
మాటలన్నీ పడతాయి.
ఏమండి ఎప్పుడు మీకు ఎవరు చెప్పారండి క్లీనర్ తప్పిపోయారని?
మాకు ఇందాక నిన్న ఆయన ఆ బండి డ్రైవరే చెప్పాడు. తర్వాత నమ్మతాలో పెట్టారు గ్రూప్ లో, చూసాం.
నమ్మతాలో చూసారా?
వీళ్ళు.
అదే అండి. ఇప్పుడైతే మనం అయితే నమ్మతాలు అయితే పెట్టారని చెప్పారు. మనం అయితే నమ్మతాలు అయితే ఇందాకైతే చూసాం. మేము ఒక వంటకం డ్రైవర్ని, నమ్మతా సబ్జెక్ట్నే. ఇలా ఇప్పుడు అయితే నన్ను చెప్పగానే మనం అయితే వీడియో అయితే తీసామండి.